హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి సూర్యగ్రహణం గురించి అండి. మార్చి నెలలో రాబోతున్న మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఏ తారీఖున సంభవించబోతుంది, ఈ సూర్యగ్రహణం యొక్క పట్టు సమయాలు ఏంటి, విడుపు సమయాలు ఏంటి, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, అసలుకి ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో ఉందా లేదా, మన భారతదేశం మీద ఎటువంటి ప్రభావం అనేది ఈ సూర్యగ్రహణం అనేది చూపిస్తుంది, మన భారతదేశంతో పాటు ఏ ఏ ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం అనేది కనిపిస్తుంది అనే విషయాల గురించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి అనే వీడియో అయితే నేను చేశాను. గ్రహణ సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి అని ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. వెళ్ళి ఒకసారి ఆ వీడియో అనేది చూసేయండి. సో లేట్ చేయకుండా ఇక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనకి అసలుకి ఈ సూర్యగ్రహణం అనేది ఎలా ఏర్పడుతుంది అనే విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాము. మనకి సూర్యుడు, చంద్రుడు, భూమి అనేది ఒకే పక్షంలో అయితే ఏర్పడుతుంది. ఆ సమయంలో మనకి సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది అన్నమాట. అంటే సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అనేది అడ్డుగా అయితే వస్తుంది. అప్పుడు సూర్యుడి యొక్క కిరణాలు అనేది భూమి మీద పడకుండా చందమామ అనేది అడ్డుపడుతుంది అనమాట. ఈ సమయంలోనే మనకి సూర్యగ్రహణం అనేది ఏర్పడుతూ ఉంది. అయితే మనకి మార్చ్ 29వ తారీఖున ఈ మొట్టమొదటి సూర్యగ్రహణం అనేది సంభవించబోతుందండి 2025 సంవత్సరంలో. ఈ సూర్యగ్రహణాన్ని మనం పాక్షిక సూర్యగ్రహణం అని అంటాము. పంచాంగం ప్రకారం చూసుకుంటే రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అనేది అంటామన్నమాట. ఈ సూర్యగ్రహణం అనేది మనకి మార్చి 29వ తారీఖున పాల్గొన అమావాస్య అలాగే శనివారం రోజున అయితే సంభవించబోతుంది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మనకి గ్రహణాలు అనేది ఎప్పుడూ కూడా చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజున సంభవిస్తుంది. అలాగే సూర్యగ్రహణం అనేది అమావాస్య రోజునే సంభవిస్తూ ఉంటుంది. మీరైతే ఒకసారి వెళ్ళి గమనించుకోండి. అలాగే మనకి ఈ సూర్య చంద్రగ్రహణాలు అనేది వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అంటే చంద్రగ్రహణం వస్తే ఒక 15 రోజులకే మళ్ళీ సూర్యగ్రహణం అనేది వస్తూ అయితే ఉంటుందన్నమాట. సో ఇక ఈ భారతదేశంలో ఈ గ్రహణం ఉందా లేదా అంటే మన భారతదేశంలో అయితే ఈ గ్రహణం అనేది లేదు అండి. ఇక్కడ ఉన్న గర్భిణీ స్త్రీలు, ప్రజలు ఎటువంటి నియమాలు అనేది పాటించాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొన్ని దేశాల్లో అయితే ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది చక్కగా అయితే కనిపిస్తుంది. అక్కడ మన తెలుగువారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. కానీ కొంతమంది మన భారతదేశంలో లేకపోయినా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్స్ అనేవి కొన్ని నియమాలు అనేది పాటిస్తూ ఉంటారు మన భారతదేశంలో వాళ్ళు. వాళ్ళ కోసం అనేది నేను టైమింగ్స్ అనేది చెప్తాను. ఈ గ్రహణం యొక్క టైమింగ్స్ అనేది మనకి మార్చి 29వ తారీఖున మధ్యాహ్నం 2:29 నిమిషాలకైతే మనకి గ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే సాయంత్రం 6 గంటల 13 నిమిషాలకైతే ఈ గ్రహణ సమయం అనేది పూర్తవుతుంది. సుమారుగా 3 గంటల 53 నిమిషాల పాటు అయితే మనకి ఈ సూర్యగ్రహణం అనేది ఉంటుంది అండి. మన భారతదేశంలో అయితే లేదు, కానీ కొంతమంది గర్భవతులు పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటూ నియమాలు పాటిస్తారు కాబట్టి ఈ సమయంలో మీరు ఎటువంటి పనులు చేయకుండా ముందుగానే భోంచేసి చక్కగా ఆ సమయంలో నిద్రించండి, లేకపోతే దేవుణ్ణి స్మరిస్తూ అయితే ఉండండి. అలాగే గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అని మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి ఒకసారి వాటిని కూడా చూసేయండి. ఇంకా ఏ ఏ దేశాల్లో ఈ గ్రహణం ఉంది అంటే England, Russia, Germany, Italy, Poland, Ukraine, Belgium, USA, Canada, France, America, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో అయితే మనకి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది కనిపిస్తుంది. మన భారతదేశంలో అయితే ఈ సూర్యగ్రహణ ప్రభావం అనేది ఉండదండి. ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. నా వీడియో అనేది మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.